కూడా ఏమైనా కోవర్ట్గా పనిచేశాడా రేవంత్కి?
అవునా? హుహు. హ్మ్.
ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ పాయింట్ ఎందుకు తెచ్చాడు కౌశిక్ రెడ్డి?
హ్మ్.
ఇప్పుడు అరికపూడి గాంధీకి ఆ పోస్ట్ ఇవ్వడం ద్వారా అనైతిక విధానానికి పాల్పడ్డాడు రేవంత్ రెడ్డి.
హ్మ్.
ఏది పిఎస్సి చైర్మన్ కాంగ్రెస్లోకి జాయిన్ అయ్యాక ఇవ్వటం.
అంటే హ్మ్. హ్మ్.
కానీ ఆ మాటనే నైతిక హక్కు వీళ్ళకెక్కడ ఉంటుంది బీఆర్ఎస్కి?
హ్మ్.
ఏకంగా మంత్రులే చేశారు కదా వీళ్ళైతే, అలా వచ్చిన వాళ్ళని కాంగ్రెస్ టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళని మంత్రులుగానే చేశారు కదా, వాళ్ళనేం విలీనం కాకుండా.
హ్మ్. హుహు. హ్మ్. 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 అంటే ఇప్పుడు అరికపూడి గాంధీ కాంగ్రెస్ నాయకుడేనా ఒక రకంగా? కాంగ్రెస్
బీఆర్ఎస్ తరపున గెలిచాడు, కాంగ్రెస్లోకి చేరాడు.
అది ఇంకా అంటే కాంగ్రెస్‌లో చేరిన తర్వాత పీఏసీ పదవి ఎలా ఇస్తారు అని?
అదే కదా చెప్పేది.
హ్మ్. హ్మ్.
అతను ఏమన్నాడు, ఇప్పుడు కోర్టులో వేసిన దాంట్లో బీఆర్ఎస్ ముగ్గురు చేసింది, అందులో అరికపూడి గాంధీది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సెకండ్ పిటిషన్లో అవి వస్తాయి అనుకోండి.
హుహు. హ్మ్. హ్మ్.
అధికారికంగా అయితే కనుక అతను కాంగ్రెస్కి రికగ్నైజ్ చేయరుగా.
హుహు. అంటే ఈ బీ ఫార్మ్ మీద గెలిచాడు కాబట్టా? బీఆర్ఎస్ బీ ఫార్మ్ మీద గెలిచారు.
బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచాడు కాబట్టి చెయ్యరు.
చేయరు. హ్మ్.
2/3 మెజార్టీతో చీలితే అప్పుడు అవతలకి చేర్చుకోవడానికి వీలుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మధ్యన 2/3కి ప్రయత్నం ప్రారంభించాడు రేవంత్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
కానీ ఈలోపు దెబ్బ కొట్టగలిగాడు కేసీఆర్, కేటీఆర్ వీళ్ళు కష్టపడి రివర్స్ గేమ్స్ వేసి ఈ కోర్టులో కేసులు వేసిన తర్వాత ఆగిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు.
కానీ కొన్ని కొన్ని నిర్ణయాలు రాజకీయ సంప్రదాయాలనే మార్చేస్తాయంటారు. అంటే ఇది నాకు తెలీదు, మీరే చెప్పాలి. ఒకప్పుడు స్పీకర్ పదవి, డిప్యూటీ స్పీకర్ పదవి కూడా ఒకటి ప్రతిపక్షానికి ఇచ్చి, ఒకటి అధికార పక్షానికి ఇచ్చేవారంట.